హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. భక్తజనకోటి శివనామ స్మరణతో ఊగిపోయే పవిత్ర సమయం ఆసన్నమైంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మహాశివరాత్రి విశిష్టత, పూజా నియమాల గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి ప్రాముఖ్యత. శివుడు అగ్నిస్తంభంగా ఉద్భవించిన రోజు, అలాగే జగత్ కళ్యాణకారకమైన శివపార్వతుల వివాహం జరిగిన రోజు ఈ మహాశివరాత్రి. ఈ రోజున ఉపవాసం, జాగరణ, శివుడిని పూజిస్తే పాపాలు నశించి కోరికలు నెరవేరుతాయని పురాణాల నమ్మకం. రెండు వేల ఇరవై ఆరు ముహూర్తాలు మరియు సమయాలు. తేదీ ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు ఆదివారం. చతుర్దశి తిథి ఫిబ్రవరి పదిహేను సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ప్రారంభమై ఫిబ్రవరి పదహారు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. లింగోద్భవ సమయం ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట వరకు. నాలుగు ప్రహారాల పూజలు. ఒకటవ ప్రహారం సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. రెండవ ప్రహారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. మూడవ ప్రహారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. నాలుగవ ప్రహారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. ఉపవాస విరమణ ఫిబ్రవరి పదహారు ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల లోపు. పూజా నియమాలు. Shivaratri పూజ కేవలం భక్తితోనే కాదు, నియమంతో చేయాలి. ఈ రోజున తలంటు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. సాత్విక చింతన కలిగి ఉండాలి. ఎవరిని నిందించకూడదు. పగలు నిద్రపోకూడదు. నేలపైనే శయనించాలి మరియు బ్రహ్మచర్యం పాటించాలి. పూజా వేదిక తయారీ. పూజా గదిని శుభ్రం చేసి ఒక పీటపై అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. పీటపై తెల్లని వస్త్రాన్ని పరిచి దానిపై మూడు గుప్పెళ్ల బియ్యం పోయాలి. శివపార్వతుల పటాన్ని లేదా శివలింగాన్ని ఉంచి పూలతో అలంకరించుకోవాలి. మీ దగ్గర శివలింగం లేకపోతే పిండితో లేదా అన్నంతో తయారు చేసుకున్న శివలింగాన్ని పూజలో ఉంచవచ్చు. పూజ ప్రారంభం. గణపతి పూజ. మొదట విఘ్నేశ్వరుణ్ణి పసుపుతో చేసి గణపతి పూజ నిర్వహించాలి. బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి దీపం ధూపం చూపించాలి. ప్రధాన పూజా ప్రక్రియ. అఖండ దీపం. పూజ మొదలుపెట్టినప్పటి నుండి జాగరణ పూర్తయ్యే వరకు వెలిగేలా అఖండ దీపం ఏర్పాటు చేయాలి. అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె మరియు శుద్ధ జలంతో స్వామికి అభిషేకం చేయాలి. మారేడు దళ అర్చన. శివుడికి అత్యంత ప్రీతికరమైన బిల్వ బిల్వపత్రాలతో ఓం నమ శివాయ అంటూ అర్పించాలి. విశేష దీపారాధన. ఆర్థిక ఇబ్బందులు తొలగి కోరికలు నెరవేరడానికి కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి రెండు వత్తులు కలిపి ఒక వత్తిగా వేసి మూడు వత్తులతో దీపం వెలిగించాలి. రెండో కొబ్బరి చిప్పను నైవేద్యంగా సమర్పించాలి.
నైవేద్యం: స్వామికి అరటిపండ్లు, రేగిపండ్లు మరియు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాలి. వీలైతే పరమాన్నం లేదా చలిమిడి, వడపప్పు నివేదించవచ్చు. జాగరణ: రాత్రి శివనామ స్మరణ చేస్తూ శివకథలు వింటూ జాగరణ చేయాలి. కనీసం లింగోద్భవ సమయం అర్ధరాత్రి పన్నెండు గంటల వరకైనా మేల్కొని ఉండాలి. చివరిగా హారతి కర్పూరం ఇచ్చి పూజ ముగించాలి. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేసుకున్నాక ఉపవాస విరమణ చేయాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో Shivaratri జరుపుకుంటే ఆ పరమేశ్వరుని కృప మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.